తన కోసం చాలా చోట్ల వెతికాను కానీ తను ఎక్కడుందో తెలియలేదు మూడు నెలల తొమ్మిది రోజులు గడిచాయి కాలేజ్లో చేరాను పట్టు వర్ష ఓ స్టిల్ హిస్టరీ హాయ్ అప్పటినుంచి నేను ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా నా చుట్టూ ఎంతమంది ఉన్నా నా కళ్ళు వర్ష కోసమే వెతికేవి కాలేజ్ నాట్ వి అరే బా ఎన్ని రోజుల అమ్మాయి గురించి ఫ్రెండ్స్ ఒక అమ్మాయి నచ్చిందంటే ప్రేమించి మనం ఎంకరేజ్ చేస్తారు అదే ఎక్కువగా ప్రేమిస్తే డిస్కరేజ్ చేస్తారు అది కాలేజ్ నచ్చిందా గుడమ్మా రవి నీ యుఎస్ వీసా నాలుగోసారి రిజెక్ట్ అయిందని విన్నాను యూకే కూడా రిజెక్ట్ అయింది అరే ఈసారి మళ్ళీ అప్లై చేసిన అండి ఈసారి ఖచ్చితంగా వస్తాం అమ్మా షూర్ రై ఎలాగో ఇక్కడ జాయిన్ అయ్యా ఇంకెందుకు అరే మా నాన్న టార్చర్ తట్టుకోలేకరా లేకపోతే ఈ లతకొరు కాలేజ్ ఎవరు అవుతాడు రా ఓకేమా లేట్ అవుతుంది రే అది సీనియర్స్ తో గొడవ పడకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు ప్రిన్సిపల్తో మాట్లాడతారు సరే టెస్ట్ అంటే నేను చూసుకుంటా ఓకే బాయ్ బాయ్ సినియర్ లో ఏయ్ ఈ ట్రెండ్ ఫస్ట్ ఇయర్ ఆ ఐంట్రా సీనియర్ సెంటర్ రెస్పెక్ట్ లేదా నువ్వు ఆగుగా మన అన్న వీసి ఫ్రెండ్ ట్రైంగ్ చేసాను అనుకో కంప్లైంట్ ఇస్తా బయట బెంజ్ గారు నీదేనా మేనేజ్మెంట్ కోట ఫ్రీ సీట్ ర్యాంక్ ఎంతో సిక్స్ తర్వాత సిక్స్త్ ఏంట్రా పెద్ద పెద్ద కార్లు తిరిగే వీడికి చిన్న చిన్న ర్యాంకులు రావటమా చిన్న చిన్న కార్లు తిరిగే మనకి పెద్ద పెద్ద ర్యాంకులు రావటమా సామాజిక న్యాయం జరగట్లేదురా తమ్ముడు నీ బీడీ మొత్తం కొట్టమ్మా పేరు ఆదిత్య అంట బెంజ్ వచ్చాడు బారిచ్చనుకుంటా ఎంసెట్ లో 6th ర్యాంక్ అంట హ్యాండ్సమ్ ఉన్నాడే హైట్ 6 ఫీట్ ఉంటాడు అనుకుంటా ఏ చేసుకుందాం గోదావరి మన గ్యాంగ్ గ్లామర్ వస్తుంది ఏయ్ సీనియర్ లై ఉండి జూనియర్ బాయ్స్ వెంట పడటం ఏంటి చీప్గా ఏ మన సీనియర్ బాయ్స్ జూనియర్ గర్ల్స్ వెంట పడతలేదు గానీ మనం మాత్రం జూనియర్ బాయ్స్ ని తగులుకుంటే తప్పేంటి అర్థమైంది కానీ ఆ సోము గార్డ్ ని కన్విన్స్ చేయడం చాలా కష్టం ఫ్లాట్ లుక్ లెస్ నేమంట్రా కొడతావా చిచి ఎరా సోము కొత్త వాడిని ఎవడనో క్యాచ్ చేసినట్టున్నావు ఓహో గోదావరి గారా పడ్డాయా మీ కళ్ళు అది కాదురా ఎవడో సిక్స్ ర్యాంకర్ వచ్చాడంట అంటే మీ ఫస్ట్ కచ్చి వేసుకున్నావు నీకు ఎవడం కుదరదు జారుకో అంతేనా అంతే ఫిక్స్ బాగా ఆలోచించుకో అయ్య బాబోయ్ ఇని మీకు ఇస్తే గోల్డ్ బిస్కెట్లు డైమండ్ క్యారెట్లు అవన్నీ ఇస్తారండి మాకు అంతకు మించి మీనింగ్ ఫస్ట్ ఇయర్ సిఎస్సీ అమ్మాయి మీద మనసు పారేసుకున్నావు కదా చెస్ దీనికి తెలిసిపోయింది ఇగో ఎన్ని ఇటు రోమర్లు గోదావరి అవునా సర్లే ఓకే అడిగా అరే ఏం లేదురా ఒకవేళ అది నిజమైతే ఆపిల్ ని ఇటు పంపి వీటిని అటు తీసుకెళ్దాం అనుకున్నా పన్న లైట్ hey go go dario అగ్గ hey పో పంపు బాబా నీ నా ఫ్రెండ్ అ చిచి వాడదు నువరా আরেరే আরেరే ఓకే అకా సర్ సర్రా చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే ఎన్నో ఆస్తులు పెట్టుకుంటే ఒక్క డైలాగ్ లో స్టోరీ మార్చేశాడు మరీ తెల్లగా ఉన్నాడు ఫేర్ అండ్ లవ్లీ వాడతాడు అనుకుంటా తను రాసుకోవాల్సిన అవసరం లేదు నువ్వు రాసుకున్నా రా ఇది శాంతక ఇది సంధ్యక ఇది స్వాతి ఒళ్ళు బలిసిందా అక్క అని పరిచయం చేస్తున్నావేంటి నన్ను అక్క అని పిలిచినప్పుడు నాకు ఇలాగే కాలింది అక్క అని పిలిచావా ఇదిగో ఇది కాలేజ్ ఇక్కడ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు అక్కలు చెల్లెలు ఉండరు సరే అక్క ఆ ఐఫుల్ టవర్ లా ఉన్నావు కూర్చో యారా నువ్వేమన్నా స్వామి వివేకానంద అనుకున్నావా ప్రపంచంలో ఉన్న అందరు అమ్మాయిని సిస్టర్స్ అని పిలుస్తున్నావు అందరూ కాదు ఒక్కమే తప్ప మిగతా అందరూ ఇంటర్లో లవ్వా ట్రైన్ లో కానీ మిస్ అయింది మిస్సింగ్ అదేలా యూస్లెస్ అకడా అమ్మాయిని మిస్ అయ్యా ఇక్కడ నా మైలందర్ని సిస్టర్స్ అంటున్నాం అట్లీస్ట్ పిల్ల డీటెయిల్స్ అన్న కనకోవాల్సిందే కదరా పేరు ఊరితో పینگ ఏం చెప్పలేదు ఎవరు హైదరాబాద్ ఏం పేరు ఒక్క నిమిషం బా తెల్లగా చబీ చీక్స్ ఉంటుంది అంటే

ఎక్కువ సిగ్గుపడకు అక్క అని పిలిచాడు పోవే నేను రోజు ఇచ్చి నీకు ఐ లవ్ యూ చెప్తాను నువ్వు కూడా రోజు తీసుకుని నాకు ఐ లవ్ యూ చెప్పు ఓకే ఐ లవ్ యూ రే తీసుకోదేంట్రా ఫీల్ సరిగ్గా రావట్లేదురా తొక్కలో ఫీల్ ఫీల్ అంటే ఎలా ఉంటుందిరా కలలా నా జీవితంలోకి వచ్చావు కలగంటున్నప్పుడు వెళ్ళిపోయావు మళ్ళీ నాలుగిలా మెరిసావు కలో అర్థం కావట్లేదు నిజమైతే ఈ పువ్వు తీసుకో కలయితే ఎట్లీస్ట్ ఈసారైనా నిద్రలే పువ్వు ఏంట్రా సీనియర్ ముందు ఎక్స్ట్రాలు రిలాక్స్ ఈ అమ్మాయి నాకు ముందే తెలుసు తెలిస్తే మాట్లాడిస్తావా మాట్లాడితే తప్పేంటి మాట్లాడితే తప్పేంటి అన్నీ మాట్లాడకూడదు

అప్పుడే ఫ్రీ బావా అంతా నీకు బాగుద్దు వదిలే షివర్ అవుతుంది చెయ్య కాల్ రా ఫ్రీ బావా డీ బాట్ చేసి పారిస్తారు నువ్వు ఇంకొంచెంసేపు పట్టుకుని ఉంటే లైఫ్లో నీ అమ్మాయితో మాట్లాడని కాదు బ్యాడ్ లక్ మాట్లాడతాను నువ్వు వీటితో మాట్లాడుకో ముందు పదా అపార్ట్మెంట్ రా ఉదర్పా అది యాతవా రే క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి ఈ రికార్డ్స్ రాయ్ అబ్బా మూడ్లే దాకా తర్వాత రాస్తా నేను చెప్తున్నాను వెళ్ళి రాయ్ ఆ పూరా ఏ నువ్వెందుకు ఆగో నేను హెల్ప్ లోపల అసైన్మెంట్ ఉంది ఫినిష్ చేయి అక్క థ్యాంక్స్ కి గో యందుకి నాది curious మాట్లాడొచ్చుగా సీనియర్స్ చూస్తే సీనియర్ ఇన్ టకా యాక్కడికడేదకిన తెలుసా మూడెనల్లు Facebook లో కూడా ఎట్కెనో బడే ఐ కౌంట్ ఫైండ్ యు లో అడ్వైస్ వాళ్ళు వెంటపడి హరస్ చేస్తుంటే రీసెంట్ గా అకౌంట్ డిలీట్ చేసా పడవేనవ అంటే నువ్వు కాదు ఆ వేరే వాళ్ళు నేను నచ్చలేదా అలా అన్నానా అయితే నచ్చానా నేను చెప్పానా చెప్పలేదులే యాక్చువల్లీ ఆ రోజు మా నాన్న నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చారు నువ్వేమో పడుకొని ఉన్నావు లేపుతావంటే భయం వేసిందా ఒకవేళ మీ నాన్న రాకుండా ఉంటే నేను మెలకుగానే ఉంటే వర్ష వర్ష ప్లీజ్ యాక్చువల్లీ నాకు నారాయణమ్మ కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది కానీ ఇక్కడ డొనేషన్ కట్టి కాదు ఆ రోజు రైల్వే స్టేషన్లో నీ బ్యాగ్ సర్దినప్పుడు నీ కాలేజ్ అడ్మిషన్ లెటర్ చూశాను